దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము. నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే కష్టకాలమునందు శ్రమకు తట్టుకోలేక మనము యెహోవా దేవునికి మొర్ర పెట్టగా ఆయన మన మొర్రను ఆలకించి మన ఆపదలన్నిటిలో నుంచి మనలను విడిపించి తన వాక్కును పంపి మనలను బాగు చేసి మనము పడిన ఈ నాశనకరమైన గుంటలో నుండి జిగటగలిగిన దొంగ ఊబిలో నుండి మనలను పైకి లేవనెత్తి యెహోవా రాఫాగా మన పక్షమునందుండి మన గాయములన్నిటినీ మాన్పి మనకు మంచి ఆరోగ్యమును కలుగజేసి మన ఎముకలకు సత్తువను కలుగజేస్తారు. మంచి దేవుడు ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితాలలో నెరవేర్చాలంటే మొదటిగా సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాటను శ్రద్ధగా ఆలకించి మన దేవుని దృష్టికి నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుచు ఆయన శాసనములకును ఆయన ఆజ్ఞలకును విధేయులమై ఆయన మనకు బోధించిన ఆయన కట్టడలన్నిటినీ మన పూర్ణ హృదయముతోనూ మన పూర్ణ ఆత్మతోనూ అనుసరించి నడుచుకొనుచు దేవుని దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించుచు మన ప్రవర్తన అంతటి విషయములో దేవుని అధికారమునకు ఒప్పుకొనుచు సమస్త విషయాల్లో దేవునికి అనుకూలమైన ప్రవర్తన కలిగి జీవించినప్పుడు సర్వాధికారము కలిగిన యేసుక్రీస్తు ప్రభువు యెహోవా రాఫాగా మన పక్షమునందు నిలిచి మనలను స్వస్థపరుస్తారు. రెండవదిగా సమస్తమును చేయగలిగిన మన దేవుని యందు విశ్వాసమునుంచాలి. ఆయనను విశ్వసించువారంటే మన దేవునికి చాలా ఇష్టము. విశ్వాసము వలన అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరచబడతాయి.
మన జీవితాల్లో ఆయన కృపను పొందుకుని మేలుకరమైన జీవితాన్ని అనుభవిస్తూ మన పరిస్థితులను బాగు చేసుకొనక పోవుటకు ఒకవేళ మనలో ఉన్న అపనమ్మికే కారణమేమో. ఆయన శక్తిని మన పూర్ణ హృదయముతో నమ్మటం మన వల్లైతే నమ్ముచున్న మనకు సమస్తమును సాధ్యమే. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మా పక్షమునందు యెహోవా రాఫాగా ఉండి మమ్మను స్వస్థపరిచి మాకు మంచి ఆరోగ్యమును కలుగజేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.